హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం.
ఎలా రావట్లేదు కదా?
<laughs> కానట్లేదా?
కానరాట్లేదు.
కానట్లా? ఇప్పుడైతే చపాతీలు అవన్నీ చేసాం కదా, ఇంకా అయితే నేను మన తిండి పోటీ పెట్టుకుంటున్నా. ఎన్నంటే ఆరు ఆరు అన్నమాట. రెండు, ఈ రెండు, ఈ రెండు, ఆరు. ఈ మన్నాయి రెండు, ఈ మన్నాయి రెండు, మన మళ్ళీ బువ్వ కూడా కొద్దిగా ఒక చిన్న కప్పుకు బువ్వ. ఇది ఫస్ట్ ఛాలెంజ్, బువ్వేమో రెండో ఛాలెంజ్ అన్నమాట.
అమ్మ, ఏంది అంత ఫోటో అంత పెద్దది చేసావు ఫోటో?
ఏం పెద్దది?
చిన్నవి పెట్టినా ఒకటి మీద.
ఒకటి మీద లేదు అది.
ఆహా, మూడు మీద ఉంది.
ఒకటి మీద పెట్టు.
పెట్టే కానీ.
ఇద్దరం కానొస్తున్నాం, బాగానే బాగానే కానొస్తున్నాం చూడు.
బాగానే కానొస్తున్నారు. కానత్తలేదు దానమ్మా. అదిగో. ఇప్పుడు ఫస్ట్ ఎవరు గెలుస్తారు? మాయ నువ్వు గెలుస్తావు, మీ అమ్మాయి గెలిచిద్దా?
వాడు ముందుగా లేపుతాడు, వాడు ముందుగా లేపుతాడు. అయినంత పోవాలి, ఎందుకంటే ఒకవేళ సాగకపోతే.
అదేంది మీ అన్నయ్య చేతులు వేసుకున్నాడు?
మా అన్నయ్య అంతే.
ఎవరి ఇష్టం ఉంది.
అబ్బో.
అటు పెట్టి.
అమ్మ, మీ అన్నయ్య పళ్ళెం కనట్లేదమ్మా.
సార్ ఎందుకు?
అదిగో.
నేల మీద తింటే మంచిది. ఇటు పెట్టుకో. ఇటాను. One, one, two, three, start, go. అబ్బో, కాకుందిరా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమల్ హాసన్.
మీ అన్నయ్యది ఒకటి అయిపోయింది. నువ్వు ఏడ తింటావు? మీ అన్నయ్యతో పందెం పెట్టుకున్నావా?
తింటాం.
రెండోది కూడా అయిపోవచ్చింది.
కూర నేల కాకుండా.
అదే ఒక్క చపాతీని చూడు ఎడ తింటున్నాడు, అయిపోయి ఇంకేముందాడా?
రేపు మీ అమ్మ చూసి వీళ్ళిద్దరు మీ ఇద్దరు అందరూ తెగ తిన్నారు అనుకోవాలి.
ఆ?
రేపు మీ అమ్మ చెల్లెలు చూసి.
అవే పాము బుజ్జి మూతి చూడు. బుజ్జ మూతి తెరుచుకో బుజ్జ, తెల్లంగా కనొస్తుంది ఇంట్లో.
ఏంది నమ్మకం చచ్చుకెళ్ళి.
అబ్బా.
ఏంది వాడితో పైనవా?
బుజ్జా, నువ్వు మీ అన్నయ్యతో గెలవాలనేనా? నాన్నంటే ఓడించావు, మీ అన్నయ్యని ఓడిలేవుగా.
మా ఆయన చేతులు.
అదే పాపం వాళ్ళు నోరు చూడు కాతున్నా కానీ ఒక చపాతి రెండు సార్లకి అయిపోతుంది. కొద్ది నోట్లో ఉంచుకోగానే ఇంకోసారికి అయిపోతుంది. ఐదు అయిపోయి ఇంకేముంది? ఉంది కూర దాంట్లో. ఆ పిల్ల నిన్ను ఓడియాలనే. అది అయిపోయింది. అదే.
వాళ్ళ పేపర్లోనే చూద్దాం. ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. Face to face.
First ఎవరిది అయిపోయిందంటే నేను చెబుతా. న్యాయంగా నేను చెబుతా, ఫస్ట్ మీ అన్నది అయిపోయింది.
వాడు బొక్కే పెట్టేది.
బువ్వ బువ్వ నీడు పెట్టిన.
బోగోడు పని కదా.
బోగోడు పందెం బుజ్జా.
పని.
ఏమే అమ్మాయి కూడా
చేలు తగులుసుకోవచ్చు కదా, చేలు ఏమైంది అది?
అమ్మాయి కూడా అయిపోయింది ఎవరా?
అయిపోయింది.
నేను ఇంకా మింగినట్టయితే అయిపోయేది.
మా అన్నయ్య చేసింది. బొడ్డ కప్పు.
ఏంకే?
మునక్కాయ మునక్కాయ అలా గుడ్లు కొనుక్కొని రాపో.
దేనికి?
కడుక్కొని రాపో గుడ్లు.
దాంతో ఒక కప్పు వేసుకుంటే సరిపోయింది బువ్వ. బువ్వ.
అది కడుక్కొని రాపో.
రెండు గిన్నెలు చేశారు, ఒక గిన్నె అది.
అందులో ఒక్కొక్క గిన్నె
ఒక గిన్నె పిచ్చిగా ఉంది. మునక్కాయలు వేసుకుంటా.
Yes, brother.
Chapati.
I love you so much.
ఏ రెండు.
చాలే. వేసుకో నువ్వు కూడా.
ఆహా. బువ్వ తినలేను ఇంకా.
అమ్మాయి నేను పట్టలేదు పాపం.
ఏ
ఇద్దరు సెల్లు బాగా చూస్తారు జనాలు, ఇద్దరు ఎదురు చూసుకుంటున్నారండి. ఏయ్ మర్చిపోయా చిన్నాడు మామ అచ్చిపు చూస్తున్నారు సెల్లు వీడియోలో.
ఏ తినరా, తిను.
అసలు
ఇప్పుడు ఈ కప్పుతో భోజనం ముందే
ఏయ్ పళ్ళని ఎదురు చేస్తాను ఎప్పుడు
ఏ ఇందాక చూసేయాలి. ఒక కప్పు బువ్వ.
ఇదిగా పళ్ళని తీస్తా.
ఏం నువ్వు లేదు కాదు రాకుండా పెట్టుకుంటున్నావు ఎందుకు పల్లెం?
రెండో పోటీ వచ్చి తెలివి వాడిది.
రేపు బోర్డు పడుతుంది దానిలో కూర్చొని ఆట
మింగిద్ది పసు పసు మింగిద్ది, పెరుగు మజ్జిగ పోసుకొని అన్నం
ఒకటి
నువ్వు బిర్రుగా పెట్టుకున్నాను నేను చూసా.
కూడా కూర కూడా కాదు
బిరుగు పెట్టుకుంది పెడితే మరి ఆడికే.
పెట్టుకోలేదు మాయా.
ఇదే
ఇది వచ్చేసి రెండో పోటీ.
కూర
మజ్జిగ లేవా?
అది గట్టి కాదు,
నువ్వు పెరిగే లేదు అసలు,
అదే చేరు మజ్జిగ కొట్ట
అది వెళ్ళతే
పెరుగు అంత ఉందిలే.
చూడు ఎట్లా పెట్టాలి కదులుతున్నావు.
రాత్రి పాలు తోడు పోసుకో, రాత్రి పాలు పోసుకో, మధ్యాహ్నం ఉందిగా కొద్దిగా.
ఏడా లేకపోతే శుభ్రంగా వెళ్ళిపోయింది.
అదిగోరా
చెయ్యి
అదేందా మా నేను మనకు మజ్జిగ ఉంటే అవి తాగే పాలు తెప్పాలి, కొండ తెప్పాలల్లా దాంట్లో తాగా నేను.
అరే మా అక్కప. ఇది వచ్చేసి రెండో కప్పు మా అన్నయ్య.
తిన్నారేంది మరి? ఇప్పుడు ఈ పాలు ఫ్రిడ్జ్లో పెట్టమని చేసేదేం లేదు.
గల చెప్పకూడదు కూడా కుమార్.
కూర
పొబ్బున్నారు తలుపులు లైట్లు అబ్బేరు అన్ని పొబ్బున్నారు.
ఏ అరే మాకు
ఒప్పుతాం కూర
అమ్మ అట్టెట్ట ముందు మీ అన్నకే అమ్మ తొండిది.
మధ్యలో
నేను నూనె దీంట్లో దొరికి దాని గోడ నూనె
ముందు స్టార్ట్ చెప్పాల. అమ్మ అన్నం మేము మోతాయి, అవన్నీ మేము మోతాయి. నువ్వు అడ్డం లేక కెమెరాకి
ఇలా తీసుకొని
చూడు అది ఎంత అసలు ఎంత భూ వచ్చిందో నాకు.
వా నీ ముందే చేసింది.
అవే ఆ పిల్లతో భయపడుతుంది, అంత భూమి అయితే ఏంది ఒక గబుక్క నేనక.
1 2 start go.
ఆ పిల్ల చూడే అన్నం కలుపుకొని నిన్ను స్టార్ట్గా అంటున్నావు. మీ అన్నయ్య అన్నం కలుపుకోకుండా ఒట్టాను అయింది తింటాడు. అబ్బా చిన్నంగా తిను వదినమ్మా, చిన్నంగా తినమ్మా. అబ్బో దానమ్మో అలాంటి కోత వచ్చింది, దానమ్మ కోత వచ్చింది, దానమ్మ కోత వచ్చింది బయట. ఓరే కుక్కలు అటు పరిగెడుతున్నాయి.
తినుపో.
ఆ?
తినుపో.
ఎవరిది అయిపోయిందా?
మీ మనోడిది అందుకో.
కప్రా.
కప్ప.
ఏమే?
ఏదా కప్ప?
ఏమే?
ఏదా? ఏందా?
మొత్తం టమాటా.
నోట్లు అన్నమైపోవాలిగా.
ఆ.
తొండి నీ అన్నం అంటే కప్ప అని చెప్పి మీ అన్నయ్యకి అన్నం వేసావు.
ఏ. నేనే చెప్తా.
మంచిగా భోజనం.
కదా.
చెప్పు.
ఆహా.
చెరువు గిన్నె పోపాను.
ఇప్పుడు తిరిగిన దాకా తిరగాలి 10 దాకా. అమ్మా. నేల గోసపోయింది మళ్ళీ.
మంచి మేము మూత పెట్టు మాయా.
ఎవరు గెలిచారో మీరే కామెంట్ చేయండి. నేను గెలిచానా, మా అన్నయ్య గెలిచానా? అయిపోయినా చూడండి, మా అమ్మ సట్లు పెట్టుకొని దెబ్బ. ఏంటి?
రేపు పొద్దున అచ్చిమలందరూ ఏతాలు చేయాలి.
రేపు పొద్దున కూడా అయ్యానంట చపాతీలు.
ఇదిగా అమ్మ మనల్ని దొరికింది. అమ్మ ఒక్కతే తింటుంది.
రేపు పొద్దున కూడా అయ్యాను అంటావు చూడు, జాబ్ పెట్టుకొని దాంట్లో ఉంటే చూడు, తీపో తీపో.
ఎత్తి.
తీ తీ. అయ్యో.
రేపు పొద్దున దాచి పెట్టుకుంటున్నా.
ఇప్పుడు సరిపోయినాయి అన్నది చూడు.
రేపు మేస్త్రి ఏసాలు చేయాలి ఇన్ని చూసి.
మా అమ్మాయి అవ ఎట్లా నీ దానమ్మా? దేంట్లో కూర సప్పుకుంది, కూర నంచుకో నువ్వు. నీకు ఎట్లా నీ కుప్ప
కూరలు.
బాగానే ఉందమ్మా.
బాగానే ఉండియా? చాలా బాగా వచ్చినాయి అండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.
చపాతీలో కలిసిపోయినా కానీ కూరలు చేరిపోయింది.
కూరలో సరిపోరా? ఆ మొత్తం కూర తిందాం. కూర తక్కువ. మా అమ్మ ఇది అమ్మ పొరపోయింది రా సాప మటనే లేకే.
మంచిది.
మంచి నుంచి దాకా గొంతు కట్టం పడిద్ది అవా నువ్వు. సరేనండి, ఈ వీడియో ఎంత. ఈ వీడియో నచ్చితే please like and subscribe చేయండి.
మేనస్ పాప చూడండి video.
Bye bye.